I am Venkateswarlu from Achampet Depot, conductor 151385. నేను HY3 గల సర్వీసు చేస్తుండగా అచ్చంపేట నుండి హైదరాబాదు వెళ్ళు మార్గ మధ్యంలో సిబిఎస్ లో ఒక ప్యాసింజర్ దిగిపోయాడు. అతని యొక్క బ్యాగు మర్చి వెళ్ళాడు. ఆ బ్యాగు మర్చిపోతే అందులో ఉన్నటువంటి ఐటమ్స్ చూస్తే చాలా కాస్ట్లీ వాల్యుబుల్ ఐటమ్స్ ఉన్నాయి. గోల్డ్ వాచ్, ఆ తర్వాత ఒక పట్టు చీరే, సర్టిఫికెట్స్ వగైరా, ఒక వెండి, ఇతరత్ర అన్ని చాలా వాల్యుబుల్ గా ఉన్నాయి. దాదాపు నియర్లీ 13-14 ల్యాక్స్ మధ్యన ఉంటది అమౌంట్. ఇటువంటి అమౌంట్ ఉన్న తర్వాత నేను మా డిఎం గారికి సమాచారం ఇచ్చాను. సమాచారం ఇచ్చిన వెంటనే నాకు ఫోన్ వస్తది, నువ్వు సిబిఎస్ లో ఆ మేనేజర్ ఉంటాడు, అతనికి కలవండి, స్టేషన్ మేనేజర్ కలవండి, కలిసి మీరు అక్కడనే ఉండండి అని చెప్పాడు. సార్ చెప్పిన ప్రకారంగా నేను స్టేషన్ మేనేజర్ సమక్షంలో ఉండి అక్కడ ఉన్నటువంటి వాల్యుబుల్ ఐటమ్స్ మొత్తం ఆ యొక్క ఎస్ఎం గారికి హ్యాండ్ ఓవర్ చేసి మొత్తం ఎన్ని ఉన్నాయో అన్ని రాసుకొని మొత్తం మేము ఆ తర్వాత వాటి గోల్డ్ లో రింగ్స్ కూడా ఉన్నాయి, ఆ రింగ్స్ కూడా ఎన్ని ఉన్నాయి అవన్నీ మొత్తం క్యాల్కులేట్ చేసి రాసి అక్కడ ఎస్ఎం గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎమ్మటే మా డిఎం గారు చెప్పిన ప్రకారంగా అతనికి ఫోన్ పోయింది కాబట్టి అతను ఇమ్మీడియట్ గా వచ్చాడు. వచ్చిన వెంటనే అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తే అతను చాలా అప్రిషియేట్ చేసి నాకు కృతజ్ఞతలు చెప్పి ఆ వారి సమక్షంలో వెళ్లిపోవడం జరిగింది. నేను ఇతనికి అప్పచెప్పిన తర్వాత నన్ను మెచ్చుకొని మా యొక్క టీఎస్ఆర్టీసీ ఎండి గారు, మా డిఎం గారిని నాకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. చాలా గొప్పగా భావిస్తున్నాను. మరి మా ఎండి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
నేను డిపో మేనేజర్ అచ్చంపేట PMD Prasad. 26వ తారీఖు అరౌండ్ ఈవినింగ్ 8:15 ఆ టైంలో ఈ వెంకటేశ్వర్లు అనే కండక్టర్ నాకు కాల్ చేశాడు. ఏంటి విషయం అని అడిగితే, సార్ ఇట్లా ఒక ప్యాసింజర్ బ్యాగ్ మర్చిపోయాడు నా బస్సులో. ఆ బ్యాగ్ ఓపెన్ చూడగా అందులో గోల్డ్, సిల్వరు, క్యాష్, సర్టిఫికేట్స్, బట్టలు, చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఉన్నాయి అనగానే నేను వెంటనే ఆ డీటెయిల్స్ అన్ని ఏమేమి ఉన్నాయో డీటెయిల్స్ తీసుకుని ఇమీడియట్గా నువ్వు ఎస్ఎం స్టేషన్ మేనేజర్కి వెళ్ళి రిపోర్ట్ చేయి, అతని దగ్గరే ఉండు, అతను డెఫినెట్గా కాల్ వస్తుంది మనకి, వచ్చిన తర్వాత అతన్ని హ్యాండ్ ఓవర్ చేయొచ్చు, నువ్వు అక్కడే వెయిట్ చేయని చెప్పాను. ఇతని కాల్ పెట్టేసాడో లేదో ఇమీడియట్గా ఆ ప్యాసింజర్ కూడా నాకు ఒక కాల్ చేయడం జరిగింది. అతని డీటెయిల్స్ తీసుకున్నాను, ఏమేమి ఉన్నాయి బ్యాగ్ ఏంటంటే అతను చెప్పాడు. చెప్పిన తర్వాత కన్ఫర్మేషన్ చేసుకున్నాక నువ్వు ఎక్కడ ఉన్నావు అంటే నేను కాచిగూడలో ఉన్నాను సార్ అన్నాడు. సో ఇమీడియట్గా నువ్వు ఆటో చేసుకుని వచ్చేసి ఫాస్ట్గా వచ్చి 23 ప్లాట్ఫామ్ నెంబర్ దగ్గర ఎస్ఎం రూమ్ ఉంటుంది, అక్కడ ఆ ఎస్ఎం గారిని కలువు, మా కండక్టర్ అక్కడే ఉన్నాడు. సో మీ డీటెయిల్స్ మొత్తం అన్ని చెప్తే కనుక వాళ్ళు సరి చూసుకుని మీ బ్యాగ్ హ్యాండ్ ఓవర్ చేస్తానంటే ఇమీడియట్గా అతను అరౌండ్ 15 మినిట్స్లో అతను రావడం జరిగింది. మళ్ళీ రాగానే నాకు కాల్ చేశాడు, ఎస్ఎం గారిని కలువు అన్నాను. అతను వెళ్ళి ఎస్ఎం గారు కలిసిన తర్వాత ఆ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి మొత్తం అతని సంబంధించిన బిలాంగింగ్స్ అన్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఆ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. వెళ్తూ వెళ్తూ మన ఈ కండక్టర్కి అతను చాలా చాలా thanks చెప్పుకుని వెళ్ళడం జరిగింది. ఇదే విషయమై ఎండి సార్ కూడా ఈ రోజు ఇతను చేసే పని ఉందో అది మెచ్చుకుని అతన్ని ఫెసిలిటేట్ చేయడానికి కోసం అని చెప్పి ఈ రోజు ఎండి గారు పిలవడం జరిగింది. ఈ రోజు అందుకని బస్ భవన్కి వచ్చాము మేము.